Hi friends, welcome back to my channel Sri Official three. ఈరోజు మన టాపిక్ health tips. Health టిప్స్లో భాగంగా బాడీలో రక్తం పెరగడం కోసం బీట్రూట్ని నేరుగా తినలేకపోతున్నారా? ఇప్పుడు చెప్పినట్లుగా చేస్తే అడిగి మరీ తింటారు. రక్తాన్ని పెంచడంలో బీట్రూట్ ముందుంటుంది. అందుకే చాలా మంది వీటిని తింటారు. అయితే రక్తం పెరగాలని వీటిని నేరుగా తినాలంటే తినలేరు. దీనికి కారణం రుచి లేకుండా చప్పగా అనిపించడం. అలా కాకుండా బీట్రూట్ని టేస్టీగా చేసుకుని ఎలా తినాలో తెలుసుకోండి. బీట్రూట్ ఒక హెల్దీ వెజిటేబుల్. ఇందులో విటమిన్ సితో పాటు ఐరన్ విటమిన్ సితో పాటు ఐరన్, ఫోలేట్, పొటాషియం, ఐరన్తో పాటు ఇతర యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇది రక్తహీనతని తగ్గించి బాడీ ఎనర్జీగా ఉండేలా చేస్తుంది. ఈ వెజిటేబుల్ని తినడం వల్ల రక్తం పెరగడం మాత్రమే కాదు, చాలా లాభాలు ఉన్నాయి. రక్తపోటు తగ్గుతుంది, గుండె ఆరోగ్యం మెరుగ్గా మారుతుంది, బాడీకి శక్తి అందుతుంది, జీర్ణక్రియని మెరుగ్గా చేసి కొన్ని క్యాన్సర్ని దూరం చేస్తుంది, కంటి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇందులోని గుణాల కారణంగా ఆరోగ్యంతో పాటు చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇన్ని లాభాలు ఉన్నప్పటికీ బీట్రూట్ని నేరుగా తినలేం. అలాంటప్పుడు బీట్రూట్ని రుచిగా మార్చి ఎలా తినాలో తెలుసుకోండి. సలాడ్స్లో ఎలా యూస్ చేసి తింటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సలాడ్స్ చాలా మంది తింటారు. వీటిని తినేటప్పుడు కొద్దిగా బీట్రూట్ని కలిపి తినండి. మిగతా పదార్థాన్ని బీట్రూట్తో కలిపి తింటే మరి వెగటుగా లేకుండా ఉంటాయి. వీటిని అలానే తినొచ్చు, తురిమి కూడా కలిపి తినొచ్చు. ముక్కలుగా తినడం కంటే తురుములా కలిపి తింటే సమస్యే ఉండదు. పైగా కొద్దిగా నిమ్మరసం, పెప్పర్ పౌడర్, రాక్ సాల్ట్ కలిపి తినొచ్చు. మరి జ్యూస్లా కూడా మనం తీసుకోవచ్చు. జ్యూస్ కూడా మంచి ఆప్షన్. బీట్రూట్ని జ్యూస్లా చేసి తీసుకోవచ్చు. నేరుగా తినలేకపోతే కొద్దిగా తేనె, నిమ్మరసం, చిటికెడు రాక్ సాల్ట్ కలిపి తినండి. ఇలా తీసుకున్నప్పుడు మనకి ఇబ్బందిగా ఉండకుండా చక్కగా తీసుకోవచ్చు. లేదా నారింజ్, యాపిల్ ఈ ఫ్రూట్స్ కాంబినేషన్స్తో జ్యూస్లా చేసి తీసుకోవచ్చు. స్మూతీస్లో కూడా యాడ్ చేయొచ్చు. ఇలాంటివి యాడ్ చేసేటప్పుడు మనకి రుచి తెలియకుండానే హ్యాపీగా తీసుకుంటాం. ఇంకా టిఫిన్స్లోకి మనం చూస్తే బీట్రూట్ని కాస్త ఉడికించి మిక్సీ పట్టి ఆ ప్యూరీని ఇడ్లీ, దోశల పిండిలో కలిపి టిఫిన్స్ లా చేసి తినొచ్చు. అదే ప్యూరీ చపాతీ పిండిలో కలిపి చేసుకొని తినొచ్చు. పరాటాల్లో కూడా చేసి తినొచ్చు. ఈ ముక్కల్ని కొబ్బరి తురుము వేసి కాస్త పోపు వేసి ఆ తర్వాత స్టిర్ ఫ్రై చేసి తినొచ్చు. దీనిని చపాతీల్లోకి కూడా తినవచ్చు. అయితే ఆకుకూరల్లోకి మనం చూస్తే గ్రీన్స్ ఉల్లిపాయలతో కలిపి ఉడికించి తినొచ్చు. ఇలా మీకు నచ్చిన కూరగాయలతో బీట్రూట్ని కలిపి తినొచ్చు. వీటిని ఉడికించి కాస్త ఉప్పు, నిమ్మరసం కలిపి తినొచ్చు. అయితే పచ్చిగా మాత్రం తినొద్దు. కాస్త ఉడికించి తినడం చాలా మంచిది. దీంతో కొద్దిగా వెగటు రుచి తగ్గుతుంది. కాబట్టి ఇలా కూడా ట్రై చేయండి. ఇంకా మనం ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా తింటూ ఉంటాం. అదే విధంగా కాస్త పాస్తాలో కలిపి తినొచ్చు. వీటిని ముక్కల్ని పోహా, బేల్ మిక్స్చర్లో కూడా కలిపి తినొచ్చు. అంతేకాకుండా ఉప్మా చేసేటప్పుడు అందులో కూడా ముక్కల్ని వేసి ఉడికించి తినొచ్చు. ఇలా మనం తినే ఫుడ్స్లో అయినా కలిపి తినొచ్చు. అయితే ఇవన్నీ ఆప్షన్స్ మాత్రమే. అన్నిటినీ ఒకేసారి చేసి తినొద్దు. ఒక్కోసారి ఒక్కోలా ట్రై చేయండి. మోతాదులో మాత్రమే తీసుకోండి, ఎక్కువగా తినొద్దు. కాబట్టి ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని మీరు కన్సల్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి నేను రెస్పాండ్ అవుతాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం.